సార్వత్రిక ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ ఎన్డీఏ కూటమి పార్టీకి కోలుకోలేని ఎదురుదెబ్బ తగిలింది. మోపిదేవి మండలంలోని పెదప్రోలు పంచాయతీలో గల కఫ్తానుపాలెం గ్రామానికి చెందిన Telugu Desam party cluster incharge Mandava Pavan Kumar Telugu Desam party నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. అవనిగడ్డలో నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో శాసనసభ్యులు సింహాద్రి రమేష్ బాబు సమక్షంలో పవన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. మండవ పవన్ కుమార్ తల్లి మండవ నాగమల్లేశ్వరి పెదప్రోలు గ్రామ పంచాయతీ వార్డు మెంబర్గా గెలుపొంది ఉప సర్పంచ్గా బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. పెదప్రోలు పిఏసిఎస్ చైర్మన్ ఆది రాంబాబు పర్యవేక్షణలో నిర్వహించిన కార్యక్రమంలో రైతు విభాగం zonal incharge Kadavakollu Narasimharao, Divi market committee chairman Kokkiligadda Veera Venkateswararao, Avanigadda మండల పార్టీ కన్వీనర్ రేపల్లె శ్రీనివాసరావు, పంచాయతీ సర్పంచ్ గోరుముచ్చు ఉమా, పులిగడ్డ సర్పంచ్ దాసరి విజయ్, అవనిగడ్డ మండల party youth convener Chintalapudi Balu, Pedaprolu గ్రామ పార్టీ కన్వీనర్ జన్యావుల రామ్మోహన్ రావు, మట్టా కమలాకర్రావు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
వర్ధిల్లాలి రమేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి రమేష్ గారి నాయకత్వం.
బాబు గుర్తుపెట్టుకోండి, కొత్తగా వేరే పార్టీ నుంచి మన పార్టీలోకి వచ్చారు. మీరు ఆయన ఎడల బాధ్యతగా కలుపుకునేటట్టుగా ఎవరినైనా మన వాళ్ళందరూ జాగ్రత్తగా ఉండాలి.
రాము గారు, అందరికి మనలో చెప్పండి.
నేను ఇవాళ వచ్చి మీరు పెత్తనం ఏంటి అట్టా ఇట్టా మాటలు కాదు, కలుపుకుని జాగ్రత్తగా ప్రతి పనిలో ఆయన కేకేసి ఆయనతో పాటు ఉండి ఆయనకి ఎటువంటి ఇబ్బంది లేకోకుండా అవతల దగ్గర చూసుకోవడం మనదే బాధ్యత.
చూసుకున్న చెప్పాలి, ఎలా చూసుకుంటారు చెప్పండి.
తప్పకుండా గట్టిగా కృషి చేస్తారు పార్టీకి.
Thank you.
పలానా మనుషులు బాగున్నారు, రేపు పలానా మనుషులు బాగున్నారు.
దగ్గర.
మాది పెదప్రోలు పంచాయతీ, కప్తానపాలెం గ్రామం అండి. మా తల్లిగారు పెదప్రోలు ఉప సర్పంచ్గా పనిచేస్తున్నారు. నేను మోపిదేవి మండల తెలుగు క్లస్టర్ ఇన్ఛార్జ్గా పనిచేస్తున్నాను. ఈరోజు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఈ రోజు నుంచి కర్తవ్యం నాకు పార్టీ అధికారంలో తీసుకొచ్చే వరకు, మళ్ళీ మరలా అధికారంలో తీసుకొచ్చే వరకు ప్రయత్నం చేస్తానని ఈ సభ జనాల సాక్షిగా చేస్తున్నాను, తప్పనిసరిగా చేస్తాను. జగన్మోహన్ రెడ్డి గారి ఆశయాలను జనంలోకి తీసుకెళ్తానని, ముందు ఉంటానని తెలియజేస్తాను.
సింహాద్రి రమేష్ బాబు గారిని మరొకసారి గెలిపిద్దాం.
తప్పకుండా చేస్తాను సార్.